నమస్కారం అందరికీ. ఇదైతే పూరిలో మేము కొన్ని temple చూద్దామని అయితే వచ్చేసాం. అక్కడ ఆటోస్ రెండు మాట్లాడుకొని ఏమేం టెంపుల్స్ ఉన్నాయి, ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి అని అడిగితే అక్కడ వాళ్ళందరూ అయితే 8 టెంపుల్స్ అయితే ఉన్నాయని చెప్పారు. మాకు ట్రైన్ వచ్చేసి సాయంత్రం కదా, అప్పటి వరకు ఈ టెంపుల్స్ అన్నీ చూద్దామని అయితే మేము వచ్చేసాం. సముద్రం దగ్గరే ఉంది temple, ఆపోజిట్. అలల సౌండ్ అయితే చాలా బాగా వినిపిస్తుంది. మనం సముద్రంలోనే ఉన్నామేమో అనే ఇది అయితే అనిపిస్తుంది. ఇంకా మంచిగా దండం పెట్టుకొని అయితే మరొక టెంపుల్కి అయితే వచ్చేసాం. మెల్లగా నెమ్మదిగా వెళ్ళుకొని, ఎండ చాలా ఎండ అసలు. జగన్నాథ్ temple పూరిలో మాత్రం అన్ని temple జగన్నాథ్ టెంపులే. ఇలా దర్శనం చేసుకొని, ఇదంతా బృందావనం గార్డెన్ లాగానే ఉందండి. చాలా రకరకాల పూల చెట్లు, ఎంత మంచిగా ఉందో చూడడానికి. ప్రశాంతమైన వాతావరణం, మంచి గాలి, చల్లటి గాలి. ఎండలో నుంచి చల్లటి గాలిలోకి వస్తే ఆ ఫీలింగే వేరు కదండి. ఇది వచ్చేసి మూడో temple, ఇంకో మేము చూసే మూడో temple అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే అన్నీ చూసుకొని పోయేసరికి చాలా పెద్దగా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అన్ని లింగాలు కూడా ఉన్నాయండి. ఏదో temple చాలా రోజులకి అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇన్ని రోజులు అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరక అప్లోడ్ చేయలేదు. అందుకని ఏమనుకోవద్దు. మేము పోయి అయితే 2 మంత్స్ అవుతుంది అనుకుంటా దాదాపు. సమ్మర్లో పోయాం కదా, 2-3 మంత్స్ అయితే అయ్యింది. ఇది అందరం కొన్ని ఫొటోస్ మంచిగా దండం పెట్టుకొని తర్వాత గుర్తుగా 2 ఫొటోస్ అయితే దిగాము. ఇది కూడా జగన్నాథ్ టెంపులే. ఇక్కడైతే ప్రసాదం పెట్టారండి, అమృతం లాగుంది అసలు. పరమాన్నం చాలా బాగుంది అసలు. అన్ని వీడియోస్ అయితే తీయలేదండి, అసలు టైం కుదరక. ఏదో కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం వీడియోస్ అయితే తీసాను. ఇంకా చాలా వీడియోస్ అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే మనం యాత్రలో బిజీగా ఉండిపోతాం కదా, ఫోన్లో ఛార్జింగ్ ఉండదు, లేదా ఫోను కౌంటర్లో ఇస్తుంటాం ఒక్కొక్క దగ్గర. అందుకనే ఆ టైంలో అయితే వీడియో తీయలేకపోయాను. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే చాలామంది దిగుతున్నారు. మీరు ఈ టెంపుల్కి ఎప్పుడన్నా వెళ్ళారా? అయితే పూరి వెళ్ళినట్లుంటే ఎప్పుడన్నా పూరి వెళ్తే అక్కడ ఉన్న చుట్టుపక్కల టెంపుల్స్ అన్నీ చూసేసి రండి, చాలా బాగుంటుంది.
కానీ మనం అనుకుంటాం వెళ్ళాలని, కానీ దేవుడు పిలిచినప్పుడే వెళ్తాం కదా. అందరం అనుకునే టైంలో అయితే వెళ్ళాం. ఇది వచ్చేసి నాలుగో temple. ఇదైతే చాలా బాగుంది. ఇది ఒక చెరువులాగా ఉంది, అంటే మరి ఏందో తెలియదు, కొలనో ఏంటో, మధ్యలో temple అండి. ఇలా స్నానాలు చేసే వాళ్ళు కూడా చేస్తున్నారు. చేపలు చాలా ఉన్నాయని ఇక్కడైతే చూస్తున్నా. అందరు చూస్తుంటే చిన్న చిన్న చేపలు ఎంత బాగున్నాయో, పెద్ద సైజు కూడా చాలా చేపలు అయితే చూసేసేయండి. మీకు కూడా చేపలు కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఎంత మంచిగా ఆడుకుంటున్నాయో నీటిలోన. ఈడ కూడా లోపలికి వెళ్ళేసి దండం పెట్టుకున్నాం దేవుణ్ణి. ఎండ చాలా ఎండగానే temple దగ్గర దిగంగానే చాలా చల్లగా వాతావరణం చాలా బాగా అనిపించింది. ఈ వీడియో కోసం అయితే కొంచెం గుర్తుగా ఉంటుంది కదా, మనం అంత దూరం మళ్ళీ ఎప్పుడు పోతాం, ఏమో పోతామో పోమో కూడా తెలియదు. అందుకని వీడియో అయితే ఎప్పటికీ చూసుకోవచ్చు, ఇంకెన్ని సంవత్సరాలైనా మళ్ళీ ఇంకో టైం వెళ్ళినప్పుడు కూడా మనం వెళ్ళినప్పుడు ఇట్లుండేది ఈ temple, ఇప్పుడు ఇలా ఉంది అని కూడా మనం గుర్తు చేసుకోవచ్చు కదా. అందుకని వీడియో అయితే తీసాను, చూసేసేయండి. ఇక్కడ మా ఆంటీ నేను ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, కృష్ణ అంకుల్ కూడా. చేపలు ఉన్నాయి కదా, చేపలు ఎన్ని గణం ఉన్నాయి చూడండి వాటర్లో అయితే మాట్లాడుతున్నాం. ఇక ఇదే వచ్చేసి temple. ఇక ఇది ఇంకో ఫిఫ్త్ temple ఇది. ఆ temple అయిపోయింది, ఐదో temple దగ్గరకి అయితే వచ్చాం. ఇక్కడ వెళ్ళేసి ఇక్కడ కూడా దేవుణ్ణి దర్శనం చేసుకొని కొద్దిసేపు కూర్చొని రెండు మూడు వీడియో కొంచెం వీడియో తీసుకొని అయితే వచ్చేస్తాం. ఇదైతే షాపింగ్స్ ఉన్నాయి temple దగ్గర, హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ అయితే ఉన్నాయి. అది తీసుకొని అది చూసుకొని అయితే మెల్లగా మా వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే అనుకుంటా లాస్ట్ temple. ఇది వచ్చేసి రూమ్కి అయితే వచ్చేసాం. మళ్ళీ సదురుకున్నామండి, మూట ముల్లే మూట మొత్తం అయితే సదురుకున్నాం, వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ నుండి వైజాగ్ అయితే వెళ్ళాలి కదా. వైజాగ్ వెళ్ళాక మేమైతే ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళామో చెప్తాలా. పొద్దున 5 గంటలకు షాద్నగర్లో బయలుదేరి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాం. 2 అవర్స్ ముందే వెళ్ళాలి కదా, 2 అవర్స్ ముందే వెళ్ళి ఎయిర్పోర్ట్లో చెకింగ్ అంతా అయ్యాక లోపలికి వెళ్ళిపోయాం. అక్కడ టిఫిన్ 500 అండి, 3 ఇడ్లీలు 500. అయితే ఆకలి కదా, ఇంక పొద్దున్నే మేము లేచి స్నానాలు చేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోయాం. ఎయిర్పోర్ట్లో టిఫిన్ చేసాం.
ఇంకా ఆడ కొన్ని ఫొటోస్ దిగాం. కొన్ని ఏరోప్లేన్లు వస్తున్నాయి, వెళ్తున్నాయి. ఎంత ఎంత ఎక్కువ ఉన్నాయో, చాలా పెద్ద పెద్దగా అయితే. ఇదైతే ఒరిస్సాలో బీచ్ అండి. ఫస్ట్ సముద్రం స్నానం కోసం వెళ్ళాం కదా, అదైతే లాస్ట్లో మర్చిపోయి లాస్ట్లో యాడ్ చేశాను, ఏమనుకోవద్దు. ఇదైతే స్నానాలు చేసుకొని మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళాము. అక్కడ ఇసుక కదండి, సముద్రం వాటర్లో మళ్ళీ స్నానం చేసుకొని temple దర్శనానికి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి ఎక్కడబ్బా, రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. పూరి ఏరోప్లేన్ ఎక్కి మేమైతే కోల్కతాలో దిగేసాము. 2 గంటల్లో అయితే కోల్కతాలో దింపేసింది మాకు ఏరోప్లేన్. అక్కడ నుంచి అయితే ఆడ అమ్మవారి దర్శనం చేసుకొని ఒడిశాలో రైల్వే స్టేషన్ అండి. ఎంత జనాలంటే అబ్బా, ఇసుక వేస్తే ఇసుక రాలనంత జనం అయితే ఉంది సాయంత్రం టైంలో. మాకు ట్రైన్ టైం అవుతుందని టీ తాగేసి ట్రైన్ కోసం అయితే వెళ్ళాం. అక్కడ కూర్చొని ఉన్నాం కొద్దిసేపు. అక్కడ శక్తిపీఠం కదండి కోల్కతాలో, అమ్మవారి దర్శనం చేసుకొని, కోల్కతాలో కాళీమాత అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత
చెప్పమ్మా, ఏందో కథ?
ఏడికి
మేము ఇప్పుడు నుంచి విజయనగరం పోతున్నాం.
విజయనగరం.
అరకులోయ పోతాం.
ఎప్పుడు ఎక్కుతాం, ఎప్పుడు రీచ్ అవుతాం ట్రైన్?
7 గంటల 10 నిమిషాలకు ఈ నుంచి చక్కగా ఆడిపోతాం. ఏడికి? భువనేశ్వర్. భువనేశ్వర్కి ఎక్కి 9:30కి ఎక్కుతాం. ఆడ తెల్లవారుజామున 4 గంటలకు దిగుతాం. అరకులోయ ఒకటి చూస్తాం. అరకులోయ చూసి బొంగు చికెన్ తిని ఆడ నుంచి మళ్ళీ విశాఖపట్నం వచ్చి స్నానం చేసి సింహాచలం పోతాం.
అవునా? అది చికెన్ కాలుస్తారు, మళ్ళీ గుడికి పోతాం కదా, తినొచ్చా?
ఇవాళ తింటే రేపు ఏమవుతుంది? రేపు కదా మనం గుడికి పోయేది.
ప్రసాదాలు ఉంటాయి కదా.
ఆ?
ప్రసాదాలు ఉంటాయి కదా.
ప్రసాదాలు బ్యాగులకేం తీయవద్దు, బ్యాగులకేం బయటికి తీయవద్దు ప్రసాదాలు.
అయితే అరకు చికెన్ కోసం పోయాను.
బొంగు చికెన్ మళ్ళీ దొరకదు కదా, మరి ఎట్లా చేస్తావు?
అయ్యో.
చికెన్, ఫిష్
అన్నీ దొరుకుతాయి. అందుకే అరకు తినడానికా? సరే.
మీ సార్ని మాత్రం తిని మూతి బుట్టి వేటు, మూతికి బుట్టి పెట్టు. ఆడ ఎద్లై పసలై బుద్ధులు దొరుకుతాయి, బుట్టి తీసుకొని పెట్టు.
తింటే ఆయన ఇష్టం, లేకుంటే లేదు.
కాక నువ్వు ముందే బుట్టి పెడితే కోకాల తినప్పుడు తాగుతాడు ఇక.
వైజాగ్ బస్ స్టేషన్ ఏమండి ఇది? ఏ bus stand? S Kota bus station నుండి మేమైతే అరకు వెళ్తున్నాం. ఎంత అవుతుంది? 5 గంటలకైతే ఎస్కోటకు వచ్చేసాం. ఇది మేము వచ్చినాము. అక్కడ ఇంకో గృహ అండి, ఇదంతా గృహ, వైజాగ్ గృహ.
ఇంకేడుకో చేస్తావేమ్మా?
ఏమైంది? మన మనుషులతోని సాధ్యమైనంత వరకు పని చేయాలి. సాధ్యం తప్పిన పని చేయొద్దు. ఆ కిచ్చెలు బండలు మస్తు చేసిరు, ఎవరు వృత్తి వాడు.
డాడీ, అట్లా పట్టుకోకు డాడీ. అది కాదు డాడీ, ఇటు సైడ్ డాడీ, ఇటు సైడ్.
నువ్వు ఎక్కడ అనుకున్నా?
ఇది వచ్చేసి అరకండి. చెప్పాను కదా, నిన్నైతే అక్కడ స్టార్ట్ అయిపోతే ఈరోజు పొద్దున్నే మార్నింగ్ అరకైతే వచ్చేసాం. చూడండి బుర్ర గృహలు, ఈ గృహలోకి వెళ్ళాము. చాలా టైం అయితే పట్టింది. అసలు ఎంత పెద్దగా ఉందో. పైన లింగం ఉందండి. పైకి ఎక్కేసాము, చాలా పైకి. కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయి. అయినా ఎక్కను నేను అంటే ఆయన పిలుచుకొని వెళ్ళారు. ఇంత దూరం వచ్చాం కదా వెళ్దామని. అవి చాలా చిన్నగా ఉన్నాయి మెట్లు అయితే, అందువల్ల కాళ్ళు చాలా నొప్పి వచ్చాయి.